జై శ్రీరామ్. భక్తులకందరికీ విజ్ఞప్తి, కాసేపట్లో జై శ్రీరామ్. హిందూ సోదరులకందరికీ విజ్ఞప్తి, ర్యాలీ ప్రారంభమవుతున్నది. కావున
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా వెంకటేశ దోషులను శిక్షించాలి.
మహాప్రసాదం, మహాప్రచారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుమల ఆలయ పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను, తిరుమల ఆలయ పవిత్రతను, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద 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 గోవింద. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను మహాప్రసాదం, మహాప్రచారం, మహాప్రసాదం, మహాప్రసాదం, మహాప్రసాదం. మన్నించవయ్యా మా వెంకటేశ, మన్నించవయ్యా, మన్నించవయ్యా, మన్నించవయ్యా మా వెంకటేశ, మన్నించవయ్యా.
మా వెంకటేశ,
మహాప్రసాదం, మహాప్రసాదం, మహాప్రసాదం. హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం, హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం. మహాప్రసాదం, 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 మహాప్రసాదం.
యాడికి రా?
కొండలవాడ, కొండలవాడ వెంకటరమణ గోవింద,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. హిందువులందరూ ఇదే విధంగా ఐక్యతగా ఉండి మన మీద చేసే దురక్రమాలన్నింటినీ ఎదుర్కోవాలని ప్రతి హిందువుకు మరీ మరీ చెబుతున్నాము. ఇదే కాదు, మన దేవాలయాల మీద దండయాత్ర చేశారు, దేవాలయాలు శిలలు పగలగొట్టారు. వీటన్నిటి మీద మనం హిందువుగా పుట్టి ఉంటే ఖచ్చితంగా ఐకమత్యంగా ఉండి ఎవరి మీదైనా సరే మనము విజయం సాధించాలని, మన హిందువులందరము గట్టిగా ఉండాలని. ఇదే కాదు, ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతున్నాయి. వాటి అన్నిటికీ నేనుంటా ముందు అనే వ్యక్తులు 10 మంది వస్తే వాటికి తోడు 100 మంది వస్తారు. ఎప్పుడైనా జాగ్రత్తగా మన హిందువులు ఉండాలని, భయపడకుండా ఏ శక్తినైనా ఢీకొనే విధంగా ఉండాలి. జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ.
శిక్షించాలి, శిక్షించాలని, అపవిత్రం చేసిన వారిని శిక్షించాలి. అపవిత్ర పవిత్రతను కాపాడాలి, కాపాడాలి. తిరుమల లడ్డు పవిత్రతని కాపాడాలి. తిరుమల లడ్డు పవిత్రతని, తిరుమల లడ్డు పవిత్రతని, తిరుమల లడ్డు పవిత్రని, తిరుమల లడ్డు పవిత్రతని, తిరుమల లడ్డు పవిత్రం చేసిన నాయకులని.
పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల అందరు కూడా ఒక రౌండ్ వేయాలి. హిందూ భక్తులందరికీ నమస్కారం. కూడా ఒక మానవ హారంగా ఈ రౌండ్ అంతా ఏర్పరచండి, ముందుకెళ్ళాలి. రౌండ్ చేయండి ఒకసారి. ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది. అందరు రౌండ్ చేయండి. దయచేసి అలా ముందుకెళ్ళండి మిత్రులారా. త్వరగా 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 అందరూ మానవహారం చేయండి. అందరూ కూడా మానవహారం చేయండి.
అందరూ కూడా చుట్టూ తిరిగి మొత్తం మధ్యకు వచ్చేసేయండి. అందరూ కూడా మధ్యకు వచ్చేయండి. దాగుడికి ఎటువైపు వెళ్లకుండా అటు ఇటు వెహికల్స్ మూవ్ రౌండ్ వెనక్కి తీసుకోండి.
అందరూ కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకొని
స్టార్ట్ చేసేయండి. దాని అందరూ కూడా మొత్తం నిలబడండి.
ఈ సెంటర్లో ఉండే వాళ్ళు కూడా ఒక కావాల్సిందిగా మనవి.
అందరూ ఒక్కసారి బోలో భారత్ మాతా కే అందరం కూడా చేతులెత్తి ఒక్కసారి నినాదాలు చేద్దాం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. గోవిందా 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 గోవిందా. అట్లాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి బాగా సహకరించినటువంటి జనసేన నాయకులు శివకుమార్ గారిని, కళ్యాణ్ రెడ్డి గారిని, మాదాసు మురళి గారిని, మేడము ఆ లెక్చరర్ మేడం గారిని త్వరగా మధ్యకు రావాల్సిందిగా కోరుతున్నాము. మనకి ఈ రోజు వచ్చినటువంటి మహిళలు కూడా చాలా చక్కగా వచ్చినారు. భవిష్యత్తులో కూడా మనము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తుంది. మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకునే దానికోసం మనం జెండాలు పట్టుకొని బయటికి రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజు వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరు కూడా కొంచెం వెనక్కి వస్తే మనకు అందరికి కూడా వాళ్ళకు కూడా ఎవరైనా చెప్పారు వినపడుతుంది. కాబట్టి మొదట ఈ తిరుమల కల్తీ చేసిన దాని గురించి నిరసన యాత్రకి మనకి దాని గురించి చక్కగా మనకు వివరణ ఇచ్చేదానికి.
స్లోగన్ చేయండి మేడం. స్లోగన్స్ ఇవ్వండి.
బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత. బోలో భారత్ మాతా కీ.
అంతేలే అంతేలే.
కూడా చాలా చక్కగా వచ్చినారు. భవిష్యత్తులో కూడా మనం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తుంది. మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చిన దానికోసం మనం జెండాలు పట్టుకొని బయటికి రావాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరికి కూడా కొంచెం వెనక్కి వస్తే మనకు అందరికి కూడా వాళ్ళకు కూడా ఎవరైనా చెప్పని వినపడుతుంది. కాబట్టి మొదట ఈ యాత్రకి మనకి దాని గురించి చక్కగా మనకు వివరణ ఇచ్చేదానికి మన మేడం గారు, లెక్చరర్ మేడం గారు వారు చెప్తారు. దయవుంచి కూడా మిగతా వాళ్ళందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి, దయవుంచి వినాలి.
జై శ్రీరామ్. మనందరికీ తెలుసు, మనం ఎంతో పవిత్రంగా భావించే తిరుమలలో గొప్ప ప్రసాదం లడ్డు ప్రసాదం. తిరుపతి అంటే మనకి లడ్డునే గుర్తొస్తుంది. స్వామివారే మన చేతిలోకి తీసుకొచ్చి ఇచ్చినంత గొప్పగా మనకు ఆ ఫీలింగ్ వస్తుంది. అలాంటి ప్రసాదాన్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితిలో మనం కూడా ఈ కల్తీ చేసి దాన్ని అపవిత్రం చేసి హిందువులు ఇంత గొప్పగా భావించే ఈ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి చాలా మంది కృషి చేశారు. ఎవరెవరు అందులో ఉన్నారో మనకందరికీ
రక్షించడానికి మనం ముందు కంకణం కట్టుకోవాలి. మనం ముందుకు వెళ్ళి మన దగ్గరికి రాడు. మనం చేత కాకుండా నిర్వీర్యంగా ఇలానే మిగిలిపోతే హిందూ ధర్మం ఏ స్థాయిలో నిలబడిపోతుందో మనం ఊహించలేం. ఇంకా కొత్తగా ఈ మధ్య నాకు తెలిసిన విషయం ఏంటంటే దుబాయ్లో కూడా 8000 సంవత్సరాల నాటి శివాలయం బయటపడింది. హిందూ ధర్మం ఎంత ఉన్నతంగా ఉందో చూడండి. కాబట్టి దీనికి ఎంతమంది ఎంత హాని చేస్తున్నా ఇది మళ్ళీ ముందుకు వెళ్తూనే ఉంది. ఇలాంటి హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఇలాంటి ఉద్యమాలు చేసి వాళ్ళకు శిక్ష పడే వరకు మనందరం పోరాడాలి. ఎందుకు అంటే నిర్వీర్యంగా మనం ఇలా ఉండిపోతుంది హిందూ జాతి. అందరూ ఒక స్టూడెంట్ అనుకున్నానంట తన తిట్టే టీచర్లందరూ తన శత్రువులని. కానీ అతను మనం కూడా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ప్రతి శత్రువు మనకి గురువే. అలాంటి వాళ్ళు దాడి చేసినప్పుడే మనం మేల్కొంటున్నాం. అలా చేసినప్పుడే మనం ఇంకోటి ఏదో చేయాలి, కాపాడుకోవాలి అని మనకు ఆవేశం వస్తుంది. అలాంటి ఆవేశం రావాలంటే ఇలాంటివి జరగాలి. కాబట్టి ఈ జరిగిన దాన్ని మనం సానుకూలంగా మలుచుకొని మళ్ళీ హిందూ ధర్మాన్ని పునరుద్ధరించుకోవాలి. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా దోషులందరూ శిక్షింపబడేంత వరకు కూడా మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి.
నమో వెంకటేశ. ఎవరికైనా పట్టకుండా ఉండిపోయింది హిందువులంటే. ఇంతమంది మెజారిటీ ఉన్నటువంటి హిందువుల గురించి పట్టనటువంటి పరిస్థితుల్లో మనకి ఒక నాయకుడు ఉద్భవించిండు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వారు ఈరోజు చెప్తున్నారు ఏమంటే, దేశంలో ఎక్కడ ఏమి జరిగినా కానీ, అది ముస్లింలకు జరిగినా కానీ క్రిస్టియన్స్కు జరిగినా కానీ ఎల్లకల్లోలం జరుగుతుంది. కానీ హిందువులకు ఇంత అపవిత్రమైన కార్యం జరిగితే కూడా ఎవరు మాట్లాడేదానికి ఎవరు లేరు. నేను పునికి పుచ్చుకుంటున్నాను, నేను పుచ్చుకుంటున్నాను అని చెప్పేసి ఒక హిందూ నాయకుడిగా నేను మాట్లాడుతున్నానని కావడము నిజంగా గర్వకారణం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఒక రాష్ట్రంలో మనకు ఒక హిందూ నాయకుడు పుట్టడం కూడా నిజంగా అంటే పునికి పుచ్చుకోవడం మాత్రం అందరం కూడా హర్షణీయాల్సిన విషయము. కాబట్టి అందరం కూడా దానికోసం అని చెప్పేసి ఈరోజు మన జనసేన కార్యకర్తలు, వారి జిల్లా నాయకులు కూడా మనతో పాటు వచ్చి ఉన్నారు. వారు ఎక్కువసేపు సమయం తీసుకోకుండా కొంచెం తక్కువ సమయంలోనే వాళ్ళు ఇవ్వాల్సిన మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ముందు శివ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
బోలో భారత్ మాతాకి. ముందుగా ఇక్కడ పాల్గొన్న ప్రజలందరికీ అలాగే మన విశ్వ హిందూ పరిషత్ నాయకులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ లడ్డూ కల్తీకి మొదట గళమెత్తిన నాయకుడు, రాజకీయ నాయకుడు ఎవరంటే మా పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రమే. బీజేపీతో పాటు ఒక రాజకీయానికి కానీ ఒక మతానికి కానీ హిందూతత్వానికి మాట్లాడే మొదటి బీజేపీ తర్వాత మొదటి రెండో నాయకుడు మా జనసేన నాయకుడు. ఈ జనసేన నాయకుడు ఈ లడ్డు కల్తీపై స్పందించిన తర్వాత ఆ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాడు. ఆ ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా మేము కూడా ఈరోజు తారామాపురం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ర్యాలీ ఇంత దిగ్విజయంగా ఇంత అవుతుందని ఇంత నిజంగా అనుకోలేదు. చాలా ఇందుకు సహకరించిన ప్రజలందరికీ అలాగే నాగార్జున గారికి నా ధన్యవాదాలు. జై బోలో భారత్ మాతాకి,
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు గతంలో మన హిందూ దేవాలయాలు యొక్క రథచక్రాలు కాలుస్తేనేమి, గుడులు కూలిస్తే గత పురాతనమైనటువంటి వాదులు అటువంటి హిందూ దేవాలయం కూలిస్తే మేము ఒప్పుకోమని చెప్పి మొట్టమొదటి గళమెత్తినటువంటి నాయకుడు మోదీ తర్వాత మా పవన్ కళ్యాణ్ గారే. అటువంటి పవన్ కళ్యాణ్ గారు నేడు ప్రతి ఒక్క ఏ దేవాలయంలో ఎక్కడెక్కడ ఏమైతే చేసి మొట్టమొదటిగా ప్రపంచ దేశాలకే ప్రసిద్ధిగాంచిన తిరుమలలో అపవిత్రం జరిగింది గ్రహించి వెంటనే ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టిన ఏకైక నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. మనకు ఇప్పుడు మొట్టమొదటిగా మోదీ గారు పుడితే రెండో నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పి చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం జనసేన పార్టీ తరఫున. అలాగే గతంలో ఇటువంటి కలిపినటువంటి వ్యక్తులకు వెంటనే శిక్షించాలి. పవిత్రమైన ఆలయంలో చేసేదానికి మీకు ఎలా బుద్ధి పుట్టిందని మీరు మనుషుల మానవ రూపంలో రాక్షసులు అని చెప్పి గత వైద్య పాలకులు మేము హెచ్చరిస్తున్నాం. మళ్ళా మేము పోయి తిరుమల పవిత్రం చేస్తామని చెప్తున్నారు, తిరుమల పవిత్రం చేస్తున్నారు. అయ్యా, మీరు తిరుమలలో వెళ్ళి వచ్చిన వెంటనే ప్రతి ఒక్క వెంకటేశ్వర ఆలయంలో మేము ప్రాయశ్చిత్తం చేసేసి మొత్తం దేవాలయాలు శుద్ధి చేసేదానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం మీరు కూడా అందరూ పాల్గొని ప్రతి దేవాలయాన్ని శుద్ధి చేయాలని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటున్నాం. జై హిందూ జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ హిందూ దేవాలయాలైనటువంటి అన్యమత ఉద్యోగస్తులు తొలగించి ఓన్లీ హిందూ బంధువులకు మాత్రమే ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మేము ఈ సభ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వారికి అవి కనీస అవగాహన అవహేళన చేసే కార్యక్రమం తప్ప వాళ్ళు ఎక్కడే కానీ ఆ యొక్క దైవ భక్తి అనేది లేకుండా వాళ్ళు ఇష్టానుసారం వేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ యొక్క అన్యమత సంబంధించిన ఉద్యోగులు వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉన్నటువంటి హిందువులందరినీ చెప్పి ఆ ఉద్యోగులతో భర్తీ చేయాలని చెప్పి మరి మరి కోరుకుంటున్నాం.
గొప్ప ప్రసాదం లడ్డు ప్రసాదం. తిరుపతి అంటే మనకి లడ్డునే గుర్తొస్తుంది. స్వామివారే మన చేతిలోకి తీసుకొచ్చి ఇచ్చినంత గొప్పగా మనకు ఆ ఫీలింగ్ వస్తుంది. అలాంటి ప్రసాదాన్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితిలో మనం ఉన్నా ఇంకొకటి తీసుకొస్తే మనం చెప్పులు వదిలేసి కళ్ళ కత్తుకొని హిందువులు ఇంత గొప్పగా భావించే ఈ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి చాలా మంది.
నమో వెంకటేశ, నమో వెంకటేశ, నమో వెంకటేశ.